ప్రముఖ అభ్యుదయవాది, వామపక్ష అభిమాని కీర్తిశేషులు బొమ్మి రంగారావు ఆశలను ఆదర్శంగా తీసుకుని కొత్తపేటలో ప్రజా సమస్యల పరిష్కారానికి మరియు బొమ్మ రంగారావు స్మారక గ్రంథాలయ అభివృద్ధికి పార్టీ శ్రేణులు కృషి చేయాలని సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. స్థానిక కొత్తపేటలో శుక్రవారం ఉదయం ఏఐవైఎఫ్ నిర్వహిస్తున్న బొమ్మ రంగారావు స్మారక గ్రంథాలయం వద్ద బొమ్మ రంగారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలను రంగారావు స్మారక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ట్రస్ట్ కార్యదర్శి చింతల సూర్యనారాయణ అధ్యక్షత వహించారు. బొమ్మ రంగారావు చిత్రపటానికి సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య పుష్పమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన సేవలను బండి వెంకటేశ్వరరావు, మన్నవ కృష్ణ చైతన్య, ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ బొమ్మి రంగారావు కుటుంబ సభ్యులు గ్రంథాలయ నిర్వహణకు అందిస్తున్న సహాయాన్ని కొనియాడారు. గ్రంథాలయ అభివృద్ధికి మరియు కొత్తపేటలో సిపిఐ ప్రజా సంఘాల నిర్మాణానికి పార్టీ శ్రేణులు మరింత కృషి చేయాలని కోరారు. స్థానిక నరసింహ మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో పిల్లలకు, అంగన్వాడీ పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, పలకలు ట్రస్ట్ బోర్డు సభ్యులు బహుకరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కడుపు కన్నయ్య, కొత్తల రాము, పాల రామకృష్ణ, రెడ్డి నాగేశ్వరరావు, జి స్వాతి, ఎస్ గిరి, పాల జగ్గారావు, సిపిఎం నాయకులు బొత్స సింహాచలం, వి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇటు తిరగండి అన్న ఒకసారి.
హలో,
అన్న పక్కరా.
ఇది సరైనది కాదు. ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు అలాగే అభ్యుదయ భావాలు నిర్వహిస్తున్న గ్రంథాలయాలను చూసైనా సరే అధికారులు ఏలూరు నగరంలో ఉన్న యాభై డివిజన్లో గ్రంథాలయాలను ఏర్పాటు చేసి ప్రజలకు విజ్ఞానాన్ని, వినోదాన్ని, ఆశయాలని ప్రతి ఒక్క ఆదర్శం తీసుకుని రానున్న కాలంలో గ్రంథాలయ అభివృద్ధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి ట్రస్ట్ బోర్డు సభ్యులు అలాగే పార్టీ సభ్యులందరూ కూడా కృషి చేయాలని, ప్రజా సమస్యలు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ బొమ్మి రంగారావు గారికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున, ఏడు తరఫున విప్లవ జోహార్ అర్పిస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ రంగారావు.